పలాస పిఎసిఎస్ చైర్మన్ ప్రమాణ స్వీకారం. శ్రీకాకుళం జిల్లా పలాస ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని పలాస పిఎసిఎస్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరిన అనంతరం పలాస టీడీపీకి కేటాయించిన నామినేటెడ్ పోస్టుల్లో భాగంగా పలాస పిఎసిఎస్ చైర్మన్ పదవిని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పలాస మండలం లొద్దభద్రకు గ్రామానికి చెందిన వంకల కూర్మారావుకు కట్టబెట్టగా, నేడు పిఎసిఎస్ కార్యాలయంలో నూతనంగా చైర్మన్ పదవిని చేపట్టిన వంకల కూర్మారావు ప్రమాణ స్వీకారం చేశారు. స్వతహాగా శాంతిశీలి, సౌమ్యుడైన వంకల కూర్మారావు ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా భావించి స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష చైర్మన్ పదవిని కట్టబెట్టారని పార్టీ కేడర్ చెబుతోంది. ఈ సందర్భంగా పిఎసిఎస్ చైర్మన్ వంకల కూర్మారావు మాట్లాడుతూ, చైర్మన్ పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేసి రైతుల మన్ననలు చొరగొంటాననే ఆశాభావం వ్యక్తం చేశారు. రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ పిఎసిఎస్ నుండి రైతులకు లబ్ధి చేకూరేలా అధికారుల భాగస్వామ్యంతో ముందుకు సాగుతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ముఖ్య అతిథిగా హాజరు కాగా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ అందరి సమక్షంలో ప్రమాణం చేసి చెప్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను ఒక రైతు బిడ్డగా పుట్టినందుకు, నాకు ఈ రైతుకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని నాకు ఈ అప్పచెప్పినందుకు, అందరు రైతులకి చక్కనైన పరిపాలించి అందరి అన్నింటికీ అందుబాటులో చేసి చక్కగా కార్యక్రమం నాకు ఇచ్చే బాధ్యతను చక్కగా నిర్వహిస్తానని ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, బాబురావు గారికి, మల్లా శ్రీను గారికి, విట్ట గారికి, ఏఎం శ్రీ విట్ట.